డాక్టర్ సీహెచ్ సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనలు సమగ్ర పరిశీలన పద్దెనిమిదవ భాగం ఇరవై తొమ్మిది ఏడు ఇరవై ఐదు. కథ చెప్తున్నారు రాధా గోపాల్. సినిమా కూడా వచ్చింది, చాలా అద్భుతం. శ్రీకాంత్ స్నేహ బాగా రాశారు. రాధాగోపాలం కథా సంకలనంలో ఐదు కథలు. రాధాగోపాలంల కొత్త సంసార సరాగాలు, అలకలు, ఆనందాలు, వైగైరాలు ఉగాది పచ్చళ్ళ అనేక రుచులతో రసవంతంగా చెప్పారు రమణ. కొత్తగా పెళ్ళయిన దంపతుల రైలు ప్రయాణం, అందులో ప్రణయ కోపాలు, రాజీల గురించి చెప్పి ప్రయాణంలో పదనిసల కథ లహరి. కథ ఎత్తుగడలో ప్రత్యేకత రమణ తమార్క్ టచ్ ఇస్తారు. సామాన్యంగా రమణ అనగా ఒక రాజు ఒక అన్న పాత పద్ధతిలో చప్పగా ప్రారంభం చెయ్య. ఎత్తుగడలోనే ఒక ఉత్సుకత, ఆసక్తి కలిగించి పాఠకుల పెదాలపైకి చిరునవ్వు తెప్పిస్తారు. చాలా కథల్లో లాగానే ఇందులో కూడా సాంప్రదాయ పద్ధతిలో బ్రహ్మ సరస్వతుల సంభాషణతో కథ ప్రారంభం. బహుశా ప్రాచీన సాహిత్యం అందున కళాపూర్ణోదయం పట్ల రమణకి అంతర్లీనంగా ఉన్న ప్రేమే అందుకు కారణం కావచ్చు. లహరి కథలో కూడా మొదట్లో మధ్యలో కూడా బ్రహ్మ సరస్వతులు గెస్ట్ ఆర్టిస్టులు. దాదాపు ఇరవై ఏళ్ల క్రితం ఒకరోజు పొద్దున్నే బ్రహ్మదేవుడు ఒక ముక్కు తయారు చేసి చాలా చక్కగా వచ్చిందా ముక్కు, సన్నగా పొడుగ్గా నాజూగ్గా, చివరి సూదిగా కొన తేలి ఆ కొన పైకి చూడటం మొదలెట్టి ఎంత బాగుంది ఆ ముక్కు అనుకున్నాడు బ్రహ్మ. ఆ ముక్కు కోసం ఒక చక్కని అమ్మాయిని సృష్టించాడు. చామంతి ఛాయకో ఛాయ తక్కువ చేసి చామన ఛాయ అనేది కనిపించి దాన్ని ప్రచారంలోకి తీసుకురావటానికి అందమైన బొమ్మ ఛా ఛాయన తీర్చి చక్కని కళ్ళు, చిన్న వంపుతో సన్నంగా ఉండే అరుణాధరం, హసించినప్పుడు అటు ఇటు నున్నగా మెత్తని చెంపల మీద చిన్న సొట్టలు లీలగా గోచరించే ఏర్పాటు చేసి ఒక స్త్రీ అందాన్ని ఎంత మనోహరంగా సున్నితంగా తమాషాగా వర్ణించిన రచయిత ఆధునిక కాలంలో మరొకరు లేరంటే అతిశయోక్తి కాదు. ఇంతటి ఈస్థెటిక్ సెన్స్ రమణకు. ప్రబంధంలో ముక్కు గురించిన వర్ణనలు చాలా ఉన్నాయి. కానీ బ్రహ్మ ముక్కును ముందుగా తయారు చేసి దానికోసం మనిషిని తయారు చేయటం అనేది రమణ ఆలోచన ధోరణిలో ఆధునికతకు నిదర్శనం. అంతేకాదు, రాధ అందాన్ని చూసి దేవుడికైనా మంచి ఈస్థెటిక్ సెన్స్ ఉంది అని గోపాలం అనుకున్నాడని చెప్పడం ఆహ్లాదకరమైన తమాషా భావం కూడా.
ఇంతలోనే హఠాత్తుగా గోపాలం మనసు చివుక్కు. రాధ కట్టుకున్న ఎర్ర చీరకు నల్ల రవిక అసహజంగా ఉంది, వెక్కిరించినట్టు భయంకరంగా ఉంది, ఏడ్చినట్టుంది అనుకున్నా. మరుక్షణమే రాధ లేదు, ఈ నల్ల రవిక మీద ఎర్ర చీర బాగోలేదు, వెంటనే తెల్ల చీర కట్టుకోవాల. అర్ధరాత్రి నిద్రలేపి ఇదా మీరు చెప్పేది, మంచి నిద్ర పాడు చేశారు, రైలు దిగాక రేపు కట్టుకుంటా లేండి. అప్పుడే కట్టుకోవాలని గోపాలం, రేపు కట్టుకుంటానని రాధ ఎవరి మాట మీద వారు పట్టుదలలు చూపించారు. పంతం హెచ్చింది, ఉక్రోషం పెరిగింది. రాధమ్మ చిరునవ్వు అదిమిపెట్టి పడుకొని గాఢ నిద్ర అభినయం. గోపాలానికి పంతం హెచ్చి ఏదో స్టేషన్లో రైలు ఆగగానే దిగి వేరే వేరే పెట్టెలో ఎక్కి కూర్చో. నల్ల రవిక మీద ఎర్ర చీర బాగుండదని మొగుడు అభిప్రాయపడిన అతడి మాటను గౌరవించి పాటించాలని సద్బుద్ధిని ఈ చిన్నదానికి గాని లేదా దాని చీర గొడవ నాకెందుకులే, అయినా రేపు చూడొచ్చులే అని వివేకం ఓర్పు ఆ చిన్నాడికి గాని ఎందుకు ఇవ్వలేదు అని నేను నిన్ను అడుగుతున్నా సరస్వతి. నువ్వు చేసిన పని తప్పు అని బ్రహ్మ సరస్వతిని నానా చివాట్లు పెట్టి తప్పు నాదో మీదో రైలు ఏడుస్తున్న ఆ చిన్నవాడి వంక చూడండి తెలుస్తుంది అంది సరస్వతి వీణా పాట ఆపకు. అనవసరంగా కేవలం ఆ చీర విషయంలో రాధతో పంతాపాని పంతానికి దిగినందు, రాధను బాధ పెట్టినందు, రాధను ఒంటరిగా వదిలి వచ్చినందు పశ్చాత్తాపడ్డాడు గోపాల్. రాధతో తన ప్రేమాయణం, పెళ్లి ఫ్లాష్ బ్యాక్ అంతా గుర్తుకు వచ్చి బాధ ద్విగుణీకృతమై రైల్లో ఒంటరిగా ఉన్న స్త్రీలపై అఘాయిత్యాలు పేపర్లో చదివిన వార్తలు వచ్చి గుండె ఆగిపోయినంత పని. బయట చల్లని గాలి, తెల్లని వేళ, తను ఇక్కడ రాధ. ఇంతలో ఒక చక్కని దృశ్యం. రైలు కట్ట దగ్గరగా ఒక నాయుడు బావ, అతని తాలూకు నారాయణమ్మ నిల్చొని విలాసంగా రైలుని చూస్తున్నారు. నారాయణమ్మ నాయుడి బావని ఆనుకొని అతని మెడ చుట్టూ చేతులేసి తల భుజం మీద ఆంచి మహా విలాసంగా కులుకుతూ నిర్లక్ష్యంగా రైలు వంక చూస్తా. నాయుడు బావ నారాయణమ్మ నడుం చుట్టూ చేసి పొదివి పట్టుకొని గంభీరంగా నిలబడ్డా. అభయం ఇస్తున్నట్టు నిల్చున్న ఆ పోస్ చూడగానే గోపాల పశ్చాత్తాప రాధని ఒంటరిగా వదిలేసి వచ్చిన అసలు ఎర్ర చీరే రాధకు బాగుంటుందని నిర్ణయానికి కూడా వచ్చారు.
రైలు ఆగకుండానే గోపాల్ ప్లాట్ఫామ్ మీదకి దూకి పరిగెత్తి రాధ ఉన్న పెట్టెకెళ్ళాడు. నువ్వే రైట్ రాధ, ఎర్ర చీరే మంచిది, నేను చవట పని చేశాను, కోపం పెట్టుకోకేం అన్న. అక్కడ గోపాలం తన తొందరపాటు సిగ్గుపడ్డట్టే ఇక్కడ రాధ కూడా తన పట్టిన పంతానికి నొచ్చుకు. రైలు ఆగగానే గోపాలం తన కోసం వస్తాడని ఆమెకు తెలుసు. అందుకే నల్లంచుతో కూడిన తెల్లని రవికతుడి జడలో తెల్లటి పూలు తురుముకొని, నల్లటి కాటుక నుదట ఎర్రటి బొట్టు పెట్టుకొని, పొగరుబోతు ముక్కుకు వినయం చిరునవ్వుతో ఎదురుగా రాధమ్మ. గోపాలానికి ఆనందంతో కంట నీరు తిరిగి మాట తడబడి రాధమ్మ కనుకొనల్లో రెండు చిన్న బాష్పాలు తడుక్కుమన్నాయి. చిలిపి కయ్యం సద్దుమణి, వలపు నెయ్యం ఎప్పటిలా పాదుకు వాగర్ధాల ఎప్పటిలా మళ్ళీ రాధా గోపాల్. కొత్త సంసారంలో ఆ చిరు అలకలు, సున్నితమైన శృంగారం, మనోహరమైన వర్ణన, ప్రణయ కలహం, మలయమారుతంలాంటి చాపల్యం, దాంపత్యం, ఇవన్నీ కూడా రమణ బ్రహ్మచారిగా ఉన్నప్పుడు రాశాడు అంటే అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయం. రమణలోని ఈస్థెటిక్ సెన్స్ ఇంతకంటే మరొక ఉదాహరణ ఉంటుందా? రాధమ్మ బాకీ పెళ్లి చేసుకున్నాక కూడా ప్రేమేమిటో అని గిరీశం లెక్చర్లు గిరీశం చేత అనిపించిన రమణ రాధాగోపాలం పెళ్లికి ముందు ఎంత గాఢంగా ప్రేమించుకున్నారు, పెళ్ళయ్యాక కూడా ఏమాత్రం తగ్గలేదు. సంసారపక్షంగా చెప్పిన కథే రాధమ్మ. రాధాగోపాలం కథలు మొదలుపెట్టేటప్పుడు వాళ్ళని దంపతులుగా పరిచయం చేసి తర్వాత వాళ్ళ పెళ్లి ముందరి భాగవతాన్ని రసవత్తరంగా ఫ్లాష్ బ్యాక్లో చెప్పాడు రమణ. ఫ్లాష్ బ్యాక్ స్టోరీనే రాధమ్మ బాకీ. పెళ్లికి ముందు రాధమ్మ దృష్టిలో పడాలని ఆరాటపడి దృష్టిలో పడాలి ఆరాటపడి గోపాలం చేసిన అర్థం లేని ఖర్చులను లెక్కగట్టి అది అంతా తనకు తీర్చాల్సిన రాధమ్మ బాకీ అని తెచ్చి రాధ మాత్రం తక్కువ తిందా? పెళ్లికి ముందు తనంటే పడి చేస్తున్న ఈ నల్లటి పిల్లాడి ఇష్టమని తెలిసి అతన్ని ఆనందం కలిగించడం కోసం పచ్చ జార్జెట్ చీర నాగరం కాళ్లకు పట్టా కొనుక్కో. ఆనాటి ఖర్చు అంతా ఇప్పుడు పడెయ్యం, ఎంచంకా ఆ డబ్బుతో చీరలు కొనుక్కుంటాను. అసలు ఆ బాకీల గొడవకు కారణం గోపాలం చదివే పేపర్లోని వార్తలు రాధమ్మ వినటానికి ఆసక్తికి చూపకపో. పోనీ ఓ మంచి కథ చెబుదామంటే అడుగడుగునా వెక్కిరిస్తూ కథ సాగనివ్వ. దేవుడు రాధకి ఇంత అందం, మంచి గుణాలు, చక్కని మనసు ఇచ్చి పేపరు చదవాలన్న ఉత్సాహం ఇవ్వనందుకు విచారించాడు గోపాల్. పోనీ పాట పాడతా వినమన్నాడు. ఎంత ఘోరంగా ఉంటుందో తెలిసిన రాధ పాట కంటే పేపర్ చదవడమే నయమంది. తీరా పేపర్ చదువుతుంటే ఏమాత్రం ఆసక్తి చూపకుండా అరటికాయ ఆవబెట్టి వండమంటారా, కమ్మగా పోపులో వేయించమంటారా అని సంసారపక్షంగా అడిగేసరికి మసాలా అంటింది కోపం గోపాలం. అక్కడ రాధను చూస్తే మునిమాణిక్యం వారి కాంతం జ్ఞాపకం. మన పెళ్లికి ముందరి ఎస్టాబ్లిష్మెంట్ ఛార్జీలు ఇవ్వనన్నాడు ఇవ్వమన్నాడు గోపాల్. ఇంతలో గోపాల మిత్రుడు జీవీమూర్తి మహాదూకుడుగా వచ్చి వంటింటి గుమ్మం దగ్గర ఆగాడు. ఆ దంపతుల చిరచిరలు కొరకొరలు చూసి బోలెడు ముచ్చట పడి రాధమ్మ ఇచ్చిన కాఫీ తాగి స్థిమితంగా కూలబడ్డాడు. పెండ్లికి ముందు గోపాలాన్ని అంటిపెట్టుకు తిరిగిన మూర్తికి రాధాగోపాలం ప్రేమాయణం మొత్తం తెలుసు. రాధాగోపాలం ఇద్దరు ఈ బాకీల గొడవ తేల్చి చెప్పమని జీవి మూర్తికి పెద్దరికం అంటగట్టారు. వివిధ పద్దుల కింద వీడు మొత్తం ఎనభై రూపాయలు నీకోసం ఖర్చు చేశాడు. ఇందులో నా దగ్గర అప్పుగా తీసుకోబడి ఇంకా ఇవ్వకుండా ఉన్న మొత్తం మొత్తం వంద. గోపాలం లెక్కల వివరాలు చెప్పుకొచ్చాడు. నీకు నేను పంపిన గ్రీటింగ్స్ కార్డులు పాతికైనా ఉంటాయి. పాతిక పాతిక రూపాయలు పోతే ఉత్తరాలు స్పెషల్ కవర్లో రాసి అదో పది రూపాయలు. ఇది మరీ బాగుండదు. నేను నా దారిన స్కూల్కి వెళ్ళేదాన్ని. ఈయనేమో కిళ్ళీ కొట్టు దగ్గర హాజరుగా ఉండేవారు. ఎలక్ట్రిక్ స్తంభాలు, పోస్టు డబ్బా, గంట స్తంభం, నల్ల పిల్లాడు వరుసగా కనబడేవారు. రోజు పందెం నాకు నా ఫ్రెండ్స్. ఈవేళ ఆ నల్లబ్బాయి వస్తాడని నేను, రాడని వాళ్ళు, నేనే నెగ్గేదా. నిజమే, రాధమ్మ దృష్టిని ఆకర్షించాలని గోపాల రకరకాలైన సర్కసులు చేసి ఎన్నో తంటాలు పడేవారు. సరిగ్గా తొమ్మిది పదిహేను స్నానం చేసి పగటి వేషం ప్రారంభించేవారు. తొమ్మిదిన్నరకి తొమ్మిది నలభై ఆఖరి పౌడర్ కోడి ఆఖరిసారి క్రాఫ్ మాలిష్ పూర్తి చేసి బీచుకు తయారు. రాధ ఆ దారి వెంట వస్తువు కనబడితే ఫ్రెండ్స్కి కాఫీ సిగరెట్లు కొనిపెట్టేవారు. ఓసారి పెళ్లికి రాధ వస్తుందని తను వెళ్ళి తీరా వచ్చాక తన ముఖం జిడ్డు కారుతోందని బస్సు ఎక్కి మూడు మైళ్ళు వెళ్ళి ముఖం కడుక్కొని పౌడర్ కొట్టుకొని వచ్చారు. కానీ తీరా గోపాలం తెమిల్చుకొని వచ్చేసేపటి రాధ వెళ్ళి జీవి మూర్తి ఈ ఫ్లాష్ బ్యాక్ అంతా రాధకి చెప్పి, అంచేత వీడికి నువ్వు వంద బాకీ అన్న ఆశ్చర్యం లేదని తేల్చి చెప్పి గోపాలం దగ్గర రూపాయి అప్పుచ్చుకొని ఏలపాట పాడుతూ వెళ్ళిపోయాడు. తన అనుగ్రహం కోసం ఆనాడు అన్ని తంటాలు పడ్డ గోపాలం మీద రాధకి ప్రేమ పెళ్ళుబికి. అయినా నవ్వాపుకుంటూ, మీరు నాకు బాకీ ఉన్న మొత్తంలో ఉండి నేను బాకీ ఉన్న మొత్తం తీసేస్తే మీరే నాకు డెబ్భై బాకీ, ఇలా పడేయండి, సాయంత్రం చీర కొనుక్కుంటాను, మీకు పచ్చ జాకెట్ చీర ఇష్టమని మీకు ఉత్తరం రాసినప్పుడు మా అత్తయ్యని అడిగి ముప్పై రూపాయలు అప్పు చేసి మూడో నాటికి అది కట్టుకొని కనపడలేదా? మీకు సంతోషమని తెలిసి ఆదివారం తలంటు మానుకొని సోమవారం నాడు బడికి టైం అయిపోతున్న తలంటు పోసుకొని వచ్చేదాన్ని కదా. మీకు ఇష్టమని కాళ్లకు పట్టి చేయించుకున్న నాగరం కొన్న ఆదివారం సాయంత్రంలో మీరు బీచ్కి వస్తే మా ఫ్రెండ్స్కి పకోడీలు కొనేదాన్ని. మీరు గ్రీటింగ్ కార్డు పంపితే మా చెల్లాయి సీతకి చాక్లెట్లు కొనిచ్చేదాన్ని. ఆ వేళ ఊర్మిళ పెళ్లికి మీరు వస్తారు కదా అని మా ఫ్రెండ్స్ని మ్యాటనీ సినిమా మాన్పి ఆరు గంటల ఆట వాయిదా వేసి పెళ్లి పార్టీకి నాతో తీసుకొచ్చా. వీళ్ళందరికీ బస్ ఛార్జీలు కాఫీ ఇప్పించుకోవాల్సి వచ్చి తీరా వచ్చాక మీరు ఇట్టే కనబడి ఇట్టే మాయమైపోయి గంట సేపు చూసి నేను తర్వాత తింటాను. గంట సేపు చూసి మా ఫ్రెండ్స్ పోరు పడలేక సినిమాకు బయలుదేరబోతుంటే మీరు అప్పుడు పౌడర్ కొట్టుకుని వచ్చారని. దంపతులు హృదయాంతరాంతరాంతరాంతరాలలో ప్రణయాన్ని ఇంత అందంగా మధురంగా ఎలాంటి వెకిలితనం లేకుండా వెన్నెలంత చల్లగా మల్లెలంత తెల్లగా స్వచ్ఛందంగా సువాసన భరితంగా పాఠకుల హృదయాలకి మలయమారుత తాకినంత సున్నితంగా చెప్పడం రమణకి ఇచ్చింది. ఎలాంటి హడావుడి ఉద్వేగం లేకుండా హాయిగా చదువుకునే కథ. చదువుతుంటే పెదవులపై చిరునవ్వు పుట్టించే అందమైన ఆహ్లాదకరమైన కథ రాధా గోపాలం కథ.
ఇంకొంచెం.
కుమార సంభవం. పట్నంలో రాధా గోపాలం ప్రేమాయణం సాగుతుండగా అక్కడ పల్లెలో గోపాలం బామ్మ పొరుగింటి సుబ్బలక్ష్మి అనే పిల్ల బామ్మకి ఓ రోజు మాట మాట వచ్చి తామిద్దరిలో ముని మనవడిని ఎందుకు ఎవరు ముందుగా ఎవరు ఎత్తుకుంటారో అని పోటీ పడ్డారు.
పందెం వేసుకున్నారు. ఓ ఓడిన వాడు గెలిచిన వాళ్ళకి లక్షపత్తుల నోము ఫలం ధారపోసి పైగా కాశీయాత్రకు తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురావాలి. దాంతో గోపాలం బామ్మ గోపాలం పెళ్లి కోసం గోపాలం తండ్రి భీమశంకరం గారిని పోరు పెట్టసాగి. భీమశంకరం గారికి బ్రహ్మాండమైన ఐడియా. గోపాలానికి సుబ్బలక్ష్మిని కట్టబెట్టేస్తే ఈ పందెం గొడవలు ఉండవు కదా అని అనుకు వెంటనే బయలుదేరి రమ్మని గోపాలానికి ఉత్తరం రాశారు. గోపాలం ఆ పెళ్లి ప్రమాదం తప్పించుకోవటానికి ఓ మంచి ప్లాన్ వేశారు. తన స్నేహితుడు మీసాలరావుని తీసుకుని ఇంటికి వచ్చి మంచి సమయం చూసుకొని బామ్మ దగ్గర చేరి ఆ మాట ఈ మాట చెప్పి మీసాలరావు గొప్పతనం, రాధమ్మ చక్కదనం, పెద్దలేయడం తల్లాగే రాధకు ఉండే భక్తి, తాతగారు తనకు తల్లో దర్శనమి సుబ్బలక్ష్మి వద్దురా రాధనే పెళ్ళాడు అని చెప్పడం వగైరాలని బామ్మకు నూరిపోశారు. గోపాలం రాధమ్మకి, మీసాలరావు సుబ్బలక్ష్మికి పెళ్ళిళ్ళు జరిగిపోయాయి. రాధమ్మ సుబ్బలక్ష్మి గర్భవతులయ్య. ఎవరికి ముందు కుమార సంభవం అవుతుందా అని, ఎవరి బామ్మ పందెల్లో గెలుస్తుందా అని సస్పెన్స్. చివరికి గోపాలానికి కులదీపకుడు వెలసాడు. వాడి బాలసార రోజున సుబ్బలక్ష్మికి ఆడపిల్లకు. గోపాలం బామ్మ పందెం గెలిచిన సుబ్బలక్ష్మి బామ్మ లక్షపత్రుల నోము నోచి ఫలం ధారపోసి ఇద్దరు బామ్మలు కాశీ యాత్రకు బయలుదేరి గోపాలాన్ని తోడుగా తీసుకొని ఉత్తరాదంతా తిరిగి వచ్చేసరికి మూడు నెలలు. ఇంటి మీద దిగులుతో గోపాలం గడ్డాలు మీసాలు పెంచారు. యాత్ర నుండి తిరిగి వచ్చాక బామ్మ గోపాలాన్ని చాటుగా పిలిచి రెండు వందల చేతిలో బట్టి ముని మనవడికి బట్టలు కుట్టించమని. ఇల్లు చేరిన గోపాలం గడ్డాలు మీసాలు కొడుకు శంకరం దడుచు బాగురమన్నారు. మర్నాడే గోపాలం అవన్నీ తీయించే కొడుకును మంచి చేసుకోవటానికి నానా తిప్పలు పడ్డ. సరదాగా సాగిన ఈ హాస్య కథలు అనేక చమత్కారాలు. తుకారాం కేవలం కార్యవ లవ్వు గివ్వు హృదయం గిదయం తెలి దృక్పథం బోలెడు విశాల చెన్నపట్నం బీచ్ రోడ్డుల. అభి ప్రేమంటే ఏమిటనుకున్నావు? చూడటానికి బాగానే ఉంటుంది, కానీ అదంతా లిటిగేషన్. ఆనక పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది తెలుసా? సిగరెట్లు కొనుక్కురాని గోపాలం అంటే డబ్బులు లేవన్నాడు మీసాలు. పేపర్లు అమ్మేసైనా పట్టుకొచ్చేసాయి అంటాడు గోపాలం. విక్రమార్కుడి మార్కు సింహాసనంలో రాజు అవలంబించిన పద్ధతి.
దుమారంగా వచ్చి పడ్డ తుకారం ఓ సిగరెట్ అంటించి ఇంకోటి జేబులో వేసుకు చక్కా పోయా. మీసాలరావు కొయ్యబారిపోయి ఎంతలో ఎంత పని జరిగిపోయిందిరా, క్షణం క్రితం ఐదు సిగరెట్లు తెచ్చాం, ఇవి మనవేలే మనసా అని సంతోషించాం. ఇంతలో ఈ సన్నాసి తుకారంగా అలా డేగలా వాడి రెండెట్టుకుపోయాడు. కప్పుకు లిప్పికి దూరం అన్నారు దొర. ఒకటే సిగరెట్ మిగిలి మనకి మళ్ళీ చెరిసగం ఏడుపు తప్పలేదు అన్న గోపాలం విసుక్కున్న. చెరిసగం ఎందుకు, అది నాకు ఇచ్చేయి, లేకపోతే నువ్వు మానయ్య. దీన్ని తప్పైతే నువ్వు పోతావు, నాది తప్పైతే నా మాంగళ్యం పోతుంది అన్నట్టు ఓ మహా ఇల్లాలు అతి తెలివి ధోరణి. అంటే ముందు దిగిన గోపాలరావు మీసాలరావుని చూసి భీమశంకరం గారు మీసాలరావు మీసాల మీద తన అసహనం ప్రకటించారు. మీసాలరావు ఇట్లా మీసాలరావు పీపాలరావు కులం గోత్రం ఊరు పేరు లేవా ఏమిటి అంట. అలా హఠాత్తుగా అడిగేసరికి మరి పేరు గుర్తురాల గోపాలరావు. ఉంటాయి నా పేరు, అదే గుర్తురాల, సాయంత్రం చెబుతాను. భీమశంకరం గయ్యిమ అబ్బే ఎందుకు ఆఫీసుకు సెలవు పెట్టి అరుగు మీద కూర్చుంటా రాసివు కంఠతా పడతాను. బామ్మని బాగా బుట్టలో వేసుకొని అన్నట్టు బామ్మ అర్జెంటుగా ఓ పది రూపాయలు పావలా అర్ధనా కావాలి, పాఠాల పుస్తకం పెద్దది అమ్మొచ్చు, అది చదివియ్యాలి. పది రూపాయల పుస్తకం ఖరీదు, పావలా అర్ధనా ట్యాక్స్ సర్కారు వాళ్ళు పుచ్చుకుంటారులే, నాన్ననే అడుగుదు గాని. చూశావు బామ్మ, ఈ పెళ్లి పేచీ ఒకటొచ్చి పడింది కదా అని బామ్మకి మస్కాకు. బామ్మ పది రూపాయలు పావలా అర్ధనా ఇవ్వగా బఠానీలు కొనుక్కుంటా నాకు అర్ధనా ఇవ్వు అన్నాడు గోపాల.
రైట్ అన్నారు కదా,
నిజాయితీకి రుజువు. మళ్ళీ వచ్చే దీపావళి ముని మనవడిని ఎత్తాలి అందిప.
డబ్బులు పెట్టి
ఇందాకటి నుండి నటించిన విషయం మర్చిపోయి ఏడ్చావులే బామ్మ అని అనేశాడు గోపాల గబుక్కున అలవాటు.
నేను చెప్తా, ఎవరు డబ్బులు నా డబ్బులు
బామ్మని కాశీ యాత్రకి తీసుకెళ్లిన గోపాల సగం ఒంటి మీద దిగులుతో సగం సరదాగా గడ్డాలు మీసాలు పెంచి ఇంటికి రాగానే హఠాత్తుగా చూసిగన కట్టుకున్న పెళ్ళం రాధే గుర్తుపట్టలే ఎవరో అనుకొని వాడు ఊళ్ళో లేరు, మళ్ళీ రండి అని.
నాకు
ఇది రెండేళ్ల వెధవ శంకరం ఏం గుర్తుపడతాడు తండ్రి. రాధని దగ్గరికి తీసుకున్న గోపాలాన్ని చూసి ఎవరో బూచాడు అమ్మ దగ్గరకు వచ్చాడు. ఊపు గరిటతో గోపాలం మోకాటి చిప్ప విరిగేలా కొట్టాడు. ఆ తర్వాత నాలా తంటాలు పడి కొడుకును మచ్చిక చేసుకున్నాడు గోపాలం. సరదాగా సాగిన ఈ హాస్య కథలోని ఇలాంటి పన్ని
డబ్బులు నా అకౌంట్కి రావాలి.
ధ్వనులు పాఠకుల మనసుల్ని చల్లబరిచి ఆహ్లాదం కలిగిస్తాయి.
అర్థమైందా? విన్నావా?
కథలో, కథనంలో, భాషలో, సన్నివేశ కల్పనలో రమణకి హ్యాట్సాఫ్ చెప్పక తప్ప.
అన్నయ్య అన్నయ్య నువ్వు అన్నావు కదా, నేను డబ్బులేస్తా, డబ్బులేస్తా అది చెప్పనా?
రేపు చుట్టాలొచ్చారు అనేటువంటి దానికి.
నువ్వు అన్నావు కదా, నువ్వు ఐదు ఐదు వేలు.